మహబూబ్ నగర్ విషయానికి వస్తే కాంగ్రెస్ నుంచి చెల్ల వంశీచందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి, ఇక బీజేపీ నుంచి డీకే అరుణ పోటీ చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్లో ఉన్న కాన్స్టిట్యున్సీలు ఎన్ని? షాద్ నగర్, కొడంగల్, నారాయణపేట్, మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మలక్పేట్ 7 కాన్స్టిట్యున్సీలో మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. షాద్ నగర్లో కాంగ్రెస్ గెలిచింది, కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలిచిండు, దాని తర్వాత నారాయణపేటలో కాంగ్రెస్ గెలిచింది, మహబూబ్ నగర్లో యెన్నం శ్రీనివాసరెడ్డి గెలిచిండు, జడ్చర్లలో అనిరుద్ రెడ్డి గెలిచిండు, దేవరకద్ర కాంగ్రెస్ గెలిచింది, మక్తలు కూడా కాంగ్రెస్ గెలిచింది. మక్తలు వీళ్ళంతా చాలా మంది అంటే టోటల్గా ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఉన్నటువంటి మహబూబ్ నగర్లో 7కి 7 కాంగ్రెస్ గెలవడం. ఇక్కడ మనం ఈ లెక్క అంటే 2023 ఎన్నికల ప్రకారంగానే 6,11,500 ఓట్లతోని కాంగ్రెస్ గెలవబోతా ఉంది. సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంటుంది 5,11,000 ఓట్లు. థర్డ్ ప్లేస్లో 1,13,000 ఓట్లతోటి బీజేపీ ఉంది. కానీ ఇక్కడ 2024కు వచ్చే వరకు ఎలా మారుతుంది అని మనం ఒకసారి చూస్తే ఇక్కడ 1,13,000 ఓట్లు 13,080 ఓట్లున్న బీజేపీ ఇక్కడ మనం 2024లో ఏ విధమైనటువంటి రిజల్ట్ ఉండబోతుంది. కానీ ఇక్కడ 7,79,467 ఓట్లతోని ఫస్ట్ ప్లేస్ వంశీచందర్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు. తర్వాత ఇక్కడ మన్నె శ్రీనివాసరెడ్డి 2,55,539 ఓట్లు గెలవబోతా ఉన్నాడు. దాని తర్వాత డీకే అరుణ 2,15,200 ఓట్లు మాత్రమే గెలవబోతుంది. అంటే డీకే అరుణ బీజేపీ కన్నా డీకే అరుణ ఫేస్ వాల్యూ తోటి 1 లక్ష ఓట్లు 7 కాన్స్టిట్యూన్సీలు కలిపి 1 లక్ష ఓట్లు డీకే అరుణ అదనంగా సంపాదించుకోబోతా ఉన్నది. 1,00,000 ఓట్లు సంపాదించుకొని ఇలా 1,00,000 ఓట్లు మాత్రం 1,13,000 ఓట్లు ఉన్నటువంటి బీజేపీ 2,15,000 ఓట్లకు ఎగబాకింది బీజేపీ. అంటే బీజేపీ థర్డ్ ప్లేస్లో ఉన్న ఇక డీకే అరుణకు కొంచెం ఫేస్ వాల్యూ ఉంది. యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా గద్వాల్లో ఆమె ప్రస్థానం స్టార్ట్ అయినా మొన్న ఎమ్మెల్యేకి పోటీ చేయకుండా నిలబడేది. ఎందుకంటే ఒక వేవ్ అనేది వీస్తూ ఉంది కాంగ్రెస్, బీజేపీ అంత హోపు లేదు. కానీ నరేంద్ర మోడీ విషయానికి వస్తే జాతీయ స్థాయిలో మోడీని గెలిపించుకోవాలని ఒక భ్రమ కల్పిస్తూ ఉంది నేషనల్ మీడియా. కాబట్టి ప్రజలందరూ గొర్రెలుగా డైరెక్ట్ బీజేపీకి వేస్తారన్నటువంటి ఆలోచనతో ఉన్నది. ఏదేమైనా డీకే అరుణ గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది, అందులో డౌట్ లేదు. ఒక సీనియర్ నాయకురాలు, మినిస్టర్గా పనిచేసింది, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు నాయకులంతా గుర్తుపడతారు, ఆమెకు ఒక సామాజిక వర్గం ఉంది. కానీ ఆమె 1,00,000 ఓట్లు మాత్రమే అదనంగా బీజేపీ కన్నా అదనంగా చీల్చగలుగుతా ఉంది. కాబట్టి పరువు పోకుండా 2,15,000 ఓట్లకు పరిమితం కాబోతా ఉంది. ఏదేమైనా ఇక్కడ చూసినా వంశీచందర్ రెడ్డి 5 లక్షల మెజారిటీ, వీళ్ళు ఎంత వేయలే, 5 లక్షల మెజారిటీ అంటే అది మామూలు కాదు, ఒక ప్రభంజనం కన్నా ఎక్కువ మహబూబ్ నగర్లో. అంటే ఈ ఓటు పర్సెంట్ పడితే ఇప్పుడు ఉన్నటువంటి ఓట్లను కౌంట్ చేస్తే అన్ని పడతాయా పడాయా అంటే పర్సెంటేజ్ ప్రకారంగా పెద్ద ఎత్తున వంశీచందర్ రెడ్డి 5 లక్షల మెజార్టీతోని వంశీచందర్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు. డీకే అరుణ అయినా లేకుంటే ఇంకా బీఆర్ఎస్ అయినా ప్రభావం చూసేటువంటి అవకాశం లేదు. డీకే అరుణ ఆమె సొంతంగా ఇప్పుడు వంశీచందర్ రెడ్డి అయినా వ్యక్తిగతంగా గెలవాలంటే బీజేపీ నుంచి పోయి నిలబడితే గెలుస్తాడంటే గెలవడు. పార్టీ యొక్క ప్రాబల్యం, ఇంతకు మొదలు బీజేపీ పార్టీ 10 ఏళ్ళు పాలించడం, ఇవన్నీ కలిసి వచ్చి ఎఫెక్ట్ అవుతా ఉంది. డీకే అరుణ, సో ఈ డీకే అరుణ సెకండ్ ప్లేస్ కూడా థర్డ్ ప్లేస్లో ఉంది పాపం. కానీ 1 లక్ష ఓట్లను సాధించి డీకే అరుణ అదనంగా సాధించి పరువు నిలబెట్టుకుంటుంది తప్ప ఏం లేదు. మహబూబ్ నగర్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాల్లో వంశీచందర్ రెడ్డి 5 లక్షల మెజారిటీతో ప్రభంజనం సృష్టించబోతా ఉన్నాడు. ఈ పర్సెంటేజ్ అదే విధంగా ఉంటాయి. ఎప్పుడు ఈ vote process thought process same మారింది, థాట్ ప్రాసెస్ మారింది, ఓట్ ప్రాసెస్ మారింది. ఇక్కడ 30% ఓట్లు బీజేపీ కట్ అయిపోయి కాంగ్రెస్కి మళ్ళీ 10% ఓట్లు బీజేపీ మారిపోయినాయి. కానీ మనం సికింద్రాబాద్ చూసినా లేదంటే చేవెళ్ళ చూసినా మహబూబ్ నగర్ చూసినా పరువు నిలబెడతా ఉన్నారు. కిషన్ రెడ్డి అయినా లేదంటే సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి అయినా లేదంటే మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ అయినా లేకుంటే మన మహబూబ్ నగర్లో డికే అరుణ గారు అయినా వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి పరువు కానీ వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలతోటి వాళ్ళు బీజేపీ కన్నా 1 లక్ష ఓట్లు అదనంగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి దరిదాపుల్లో కూడా లేకపోవడం, ఖచ్చితంగా ఈ దేశ రాజకీయాలలో బీజేపీని దరిదాపుల్లో కూడా రానిచ్చే అవకాశం అయితే ఇక్కడ కనబడతలేదు. మనకు ఉన్నటువంటి రిజల్ట్ ప్రకారం, మనకు ఉన్నటువంటి ఇప్పటికున్నటువంటి ఆలోచన ప్రకారం ఒక్క దరిదాపులో ఉన్నాడు కిషన్ రెడ్డి కనబడతా ఉన్నాడు. 20-30 వేల ఓట్ల తేడాతోటి కనబడతా ఉన్నాడు. ఏమన్నా చేస్తే కిషన్ రెడ్డిదే కనబడుతుంది అంతే తప్ప ఇప్పుడు ఇలా లెక్కను చూస్తే వన్ సైడ్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ. 7 స్థానాల్లో షాద్నగర్ అయినా కొడంగల్, నారాయణపేట, మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకొండ, మక్తల్ వీటన్నిటిలో వన్ సైడే కాంగ్రెస్ ఉన్నది. దాంతోపాటు ఇక్కడ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి లీడర్లంతా సెకండ్ క్యాడర్ లీడర్, సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కలిసి భవిష్యత్తు మనకి ఇప్పుడు కేసీఆర్ పరిపాలన లోపల మనకేం లాభాలు జరగలేదు, మనకేం కాంట్రాక్ట్ రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమైనా చేసుకుందామన్న ఆలోచనతోటి ప్రజలకు కొన్ని ఇండ్లు ఇప్పిస్తాం, కొన్ని పాసులు ఇప్పిస్తాం, కొన్ని సీట్లు ఇప్పిస్తాం, ఏదో రకంగా వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి పార్టీ షిఫ్ట్ అవుతా ఉన్నారు. ఇది అనుగుణంగా బంపర్ మెజార్టీతోనే చల్లా వంశీచందర్ రెడ్డి మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున గెలవబోతా ఉన్నాడని చెప్పి ఇక్కడ వార్త కనబడతా ఉంది. AVM విశ్లేషణ మీరు చూస్తే ఎందుకు అనేది ప్రతి ఒక్కరికి ఇంతకు మొదలే చెప్పిన, ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ వస్తుందంటే ఇంతకు మొదలు చెప్తే మళ్ళీ చెప్తున్నా, నవంబర్ 30 తారీఖు జరిగే ఎన్నికలు జరిగినాయి 2023 అసెంబ్లీ లోపల. Votes were consolidated for the Mahabubnagar MP constituency. ఇప్పుడు 6,11,514 ఓట్లు ఎట్ ఫస్ట్ పొజిషన్. అప్పుడు జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రకారంగా ఓట్లు షేర్ చూసుకున్నా ఖచ్చితంగా ఫస్ట్ పొజిషన్లోనే ఉంది. ఆఫ్టర్ 6 గ్యారంటీ ఇచ్చారు. 6 గ్యారంటీ ఇచ్చిన తర్వాత నిజమైనటువంటి పేదవాళ్లకు బస్సులో కూడా ఫ్రీ పోవచ్చా, ఒక్క రూపాయి తక్కువ ఉంటే బస్సు టంగ్ మనం కట్టగొట్టి బస్సు దిగని చెప్పి తట్టబుట్ట బయట పడేసేటువంటి కండక్టర్ డ్రైవర్లు ఉంటే మహిళలు కార్డు చూపించి బస్సులో ఫ్రీ పోవచ్చా అని చెప్పి నిజమైనటువంటి పేదవాళ్ళు సంతోషంగా వెతుకుతున్నారు. దాని తర్వాత మనం కరెంటు బిల్లు కట్టకుంటే కూడా ఏం కాదంట అని చెప్పి పేదవాడు, బలిసినోడు కాదు, నేను వార్తలు చూసి ఫోన్లు ఉన్నోళ్ళు, టీవీలు, కాళ్ళు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. నిజమైనటువంటి పేదరికంలో ఉండి నాగరికతకు దూరంగా ఉన్నటువంటి చాలా మంది పేద కుటుంబాలు అద్భుతమైనటువంటి భావన కలిపి 6 గ్యారెంటీతోని ఆనందపడతా ఉన్నారు అని చెప్పి ఉన్నాడు. దాని తర్వాత బీఆర్ఎస్ మీద ఇమీడియట్ వ్యతిరేక రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ స్కాములు ఒక్కటి కాదు, ఒక్క స్కామ్ కాదు, వాళ్ళు భూముల స్కామ్ కాదు, ఉద్యోగాల స్కామ్ కాదు, వాళ్ళు ఫోను కుంభకోణాలు కాదు, ఇక ఫామ్ హౌస్లు కాదు, వాళ్ళ దోపిడీ కాదు, అప్పులు కాదు, అన్నిట్లలో కరెంటు కొనుగోళ్లలో, ప్రాజెక్టులలో, లేదంటే అన్ని రకాలుగా విద్యుత్ కొనుగోళ్లలో, విద్యుత్ మన యాక్చువల్గా ఈ మన ఏది భద్రాద్రి కొత్తగూడెం పవర్ ప్లాంట్ కానీ, యాదాద్రి భువనగిరి పవర్ ప్లాంట్స్ కానీ, అన్ని స్కాములే మొదలుపెట్టారు. కాళేశ్వరం నిర్మాణంలో కానీ, ఇక్కడ రింగ్ రోడ్ అమ్ముకోవడంలో కానీ, భూములు అమ్మడంలో కానీ స్కామ్లన్నీ బయటపడి పరువు అయినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు వద్దురా బాబు తలనొప్పి పిచ్చి కేసీఆర్ తనవడం అని చెప్పి మొత్తం కాంగ్రెస్కు మళ్తా ఉన్నారు. ఇక voters have shifted to their thought process from the BJP 10% మారిపోయింది. బీజేపీకి మొన్న పడ్డ ఎలక్షన్ కన్నా 10% తక్కువైంది, బీఆర్ఎస్ 30% జరిగిందని నేను చెప్తా ఉన్నా. ఇక సిన్స్ ఇవన్నీ మనం చెప్పిన రాహుల్ గాంధీ యొక్క న్యాయయాత్ర ఒకటి సపోర్ట్ చేస్తూ ఉన్నది, ఎస్సీ ఎస్టీలకు మైనారిటీలకు చాలా ఉపయోగపడతా ఉంది. ఇక మనం చాలా మంది మేధావులు నరేంద్ర మోడీకి మీద ఉన్నటువంటి వ్యతిరేకతను విడమర్చి చెప్పడం ద్వారా, నరేంద్ర మోడీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను పూర్తిగా విడమర్చి చెప్పడం ద్వారా ప్రజలు వెరీ క్లియర్గా అర్థం చేసుకుంటా ఉన్నారు. వెరీ క్లియర్గా అర్థం చేసుకొని 100కి 100% బీజేపీ బీఆర్ఎస్లతో పోల్చుకుంటే కాంగ్రెస్ అనేది ఈరోజు రాష్ట్రం అప్పులపాలే కాకపోతే అద్భుతమైనటువంటి పాలన చేసేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ కుటుంబం లేక అవినీతి చేసేవాళ్ళు కాదు, ఉద్యోగులను కష్టపెట్టే వాళ్ళు కాదు, ఇంకా స్పీడ్గా చేస్తే బాగుండు అన్నటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు తప్ప ఇంకోటి లేదు. 100కి 100% రైతు బంధు పడక కొంతమంది ఉన్నారు, కోపంతో ఉన్నారు. రైతు బంధు పడకుండా రైతులు కొంతమంది ఉన్నా చూద్దాంలే ఇస్తా అంటున్నాడు కదా, ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం అన్నటువంటి ఆలోచనతో రైతులు ఉన్నారు. ఖచ్చితంగా మొత్తం చూసిన తర్వాతనే ఆలోచనకు వస్తారు. ప్రస్తుతానికి మాత్రం పెద్ద ఎత్తున వంశీచందర్ రెడ్డి మహబూబ్ నగర్లో బంపర్ మెజారిటీతో దరిదాపుల్లో బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లకు, ఎంపీ క్యాండిడేట్లకు దరిదాపుల్లో కూడా లేకున్నటువంటి బంపర్ మెజార్టీతోని వంశీచందర్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ మనకున్నటువంటి AVM విశ్లేషణ కూడా మీకు చూపిస్తా ఉన్నాం. దాని తర్వాత.